వెల్కమ్ టూ వివిడబ్ల్యూయూస్ పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు కార్యదర్శి వర్గ సభ్యులు కె మోహన్ రావు స్థానిక సిపిఎం కార్యాలయంలో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇండోసో కోసం సరువుజిలి బూర్జా మండలాల్లో జెన్కు పేరుతో భూసేకరణ ప్రయత్నిస్తున్నారు ప్రజలకు వాస్తవాలు చెప్పాలని జిల్లా మంత్రి స్థానిక ఎమ్మెల్యేను కోరారు ఈ రోజు ఆ గిరిజన ప్రాంతంలో ప్రజానీకాన్ని బలి తీసుకుంటారా అని చెప్పి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం ఈ రోజు జంకో అక్కడ సోలార్ ప్లవర్ ప్లాంట్ నిర్మిస్తామని చెప్పి ఈ రోజు అసత్య ప్రచారం చేసినారు ఈ రోజు ఇది ఇండోక్ సోల్ కంపెనీకి ఈవేళ తెలిసింది ఈవేళ ఎందుకు అట్లాంటి అబద్ధ ప్రసారాలు చేస్తారు ఈవేళ కేంద్ర రాష్ట్ర మంత్రులు స్థానిక ఎమ్మెల్యే గారు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం ఈ రోజు అక్కడ సోలార్ పవర్ ప్లాంట్ పెడితే ఆ ప్రాంతం మొత్తం కప్పులు అయిపోయి భూగర్భ జలాలు ఇంగిపోయి మొత్తం అంతా కూడా సర్వనాశనం అయిపోతుంది అంతేకాకుండా ఆస్మా భయంకరమైన రోగాలు ఈ రోజు పడతాయి అలా అంతేకాదు ఈ రోజు దానికి మూడు వేల రెండు వందల మెగావాట్లు విద్యుత్ కంపెనీకి సుమారు ఆరు టీఎంసీలు నీరు అవసరం అవుతుంది ఈవేళ ఆరు టీఎంసీలు నీరు కానీ ఈ ప్లాంట్ కానీ శ్రీకాకుళం జిల్లా మొత్తం అంతా కూడా బీడు భూములుగా మారిపోతే ఈవేళ వ్యవసాయానికి నీరు అందక ఈ రోజు రిజర్వాయర్ ఉంది రిజర్వాయర్ కి సంబంధించి నీరు లేదు ఈవేళ దానికి నీరు కావాలంటే నేరడి వద్ద బ్యారేజ్ నిర్మించాల ఆ బ్యారేజ్ నిర్మించడానికి ఆరు వందల కోట్లు ఆరు వందల కోట్లు కూడా కేటాయించలేని దౌర్భాగ్య పరిస్థితి ఈవేళ డబల్ ఇంజనీర్ సర్కార్ గొప్పలు చెప్పుకొని ప్రభుత్వం ఎందుకు కేటాయించడం మీకు అడుగుతాను సోలార్ కంపెనీ గత ప్రభుత్వంతో ఒప్పందం కూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు వ్యతిరేకించినారు ఈ రోజు అదే ఇండోర్ సోలార్ కంపెనీతో ఒప్పందం చేసుకుని ఇవాళ భూములు దారాదత్వం చేయాలని ప్రయత్నాలు చేస్తాను అందుకోసం ఒక వైపున శ్రీకాకుళం జిల్లాలో అనువిద్యుత్ ప్లాంట్ మరొక వైపున ధర్మల్ ప్లాంట్ ఇంకొక వైపున కార్గో ప్లాంట్ అదే సముద్ర తీర ప్లాంట్ ఆదానికి ఎర్థమినర్ల కోసం ఇవాళ అప్పు చెప్పేస్తే శ్రీకాకుళం జిల్లాని మీరు స్వసేన శాఖ తెలుసుకుని రా అని చెప్పి మేము తెలుసుకున్నాం అందుకోసం ఈ విధానాల మీద జిల్లా ప్రజలు కూడా ఆలోచన చెయ్యాలి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం ఇదేనా మీరు చేస్తున్న అభివృద్ధి ధర్మాల పవర్ ప్లాంట్ పెడితే ఉద్యోగాలు వస్తాయని చెప్తాను ఇది అబద్ధం ధర్మాల పవర్ ప్లాంట్ పెడితే వస్తుంది ఉద్యోగాలు కాదని చెప్పి సందర్భంగా మేము చెప్ప తెలుసుకున్నాం అందుకోసం ధర్మల పవర్ ప్లాంట్ వ్యతిరేకంగా ప్రజలు ఇప్పటికే ఉద్యమాలు చేస్తారు ఇంకా పెద్ద ఎత్తున ప్రతిఘటన ప్రభుత్వానికి తప్పదని చెప్పి హెచ్చరిక జారీ చేయదలుచుకున్నాం అలాగే ఈరోజు శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి కావాలంటే మీరు నేరడి వద్ద బ్యారేజ్ నిర్మించండి పెళ్లికి ప్రాజెక్టులు పూర్తి చేయండి నాగావరికి తిరిగి అనుసంధానం ఇప్పటికి రెండు వేల పదిహేడులో ప్రారంభించింది ఈ రోజు కూడా మీరేమో అది పూర్తి చేయలేకపోయింది ఆ అనుసంధానం చేసి నీరు రావాలని కూడా రిజర్వాయర్ నీళ్ళు ఉండాలి నీరు లేకుండా రాదు అందుకోసం వెంటనే ఈ పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసి చివరి జిల్లా జిల్లా చివరి వరకు నీరు ఇస్తే జిల్లా అవుతుంది ఆ విధంగా జిల్లాలో ఉపాధి వస్తుంది వలసలు నివారించబడతాయి ఆ విధంగా అనేకమైన వ్యవసాయ ఆధార పరిశ్రమలు వస్తాయి ఈ విధంగా ససిస్త మీరు కార్పొరేట్ పక్షానంతా ప్రజల పక్షానంత తేల్చుకోవాలని చెప్పి ఈ సందర్భం కొడుతున్నాం ఈ ఈ భూ సేకరణకి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ప్రజలు ఉద్యమిస్తారని చెప్పి జారీ చేస్తుంది